హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. బాగున్నారండి అందరూ? మేమైతే బాగున్నాము. పండగకి అయితే మేము బాగా జరుపుకున్నామండి. మరి మీరు ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. నాకైతే చాలా సంతోషమైందనమాట. నేను జర్నీ బాగానే చేసినాను నేను ఈసారి. ఎందుకంటే నాకు పండగలకి ప్రయాణం చేయాలంటే చాలా భయం వేస్తుంది నాకు. ఎందుకంటే మస్తు పబ్లిక్ ఉంటుంది కదా, అందువల్ల నాకు ఊరు ప్రయాణం అంటే భయం వేస్తుంది. ఆ పబ్లిక్లో ఎట్లా వెళ్ళాలి, ఎంతసేపు నిలబడాలి అన్న భయంతో నాకు ప్రయాణాలు భయం అనిపిస్తుందండి. ఇక మేమైతే మంచిగా వెళ్ళొచ్చినామండి. మాకు జాతరలో వెళ్ళిన మంచిగా జాతర వెళ్ళినాము. మంచిగా నేనైతే కృష్ణుడిని గుడికి వెళ్ళినాను. మాకైతే అంతా మంచిగా అనిపించిందండి. ఇక నాకైతే ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చిందండి. మా సార్ అయితే ఫోన్ చేసిండ్రు. ఫస్ట్ బ్లాక్ వాళ్ళకును 11th black వాళ్ళకి ఇస్తున్నారంట. ఎందుకంటే మనము అది సార్ వాళ్ళు ఎందుకంటే దొంగలు గట్ల పడితే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఫస్ట్కి 11th అయితే ఇస్తున్నారంట. అందరికీ స్టార్ట్ చేస్తారు, ఎవరు టెన్షన్ పెట్టుకోకండి. మళ్ళీ వెళ్ళి సార్ వాళ్ళు మాత్రం డిస్టర్బ్ చేయకండి, ఇస్తారంట సార్ వాళ్ళు, మీకు ఫోన్ చేస్తారు. ఎందుకంటే అక్కడ దొంగలు బాగుంటారండి బాలాజీ నగర్లో. అందుకనేసి సార్ వాళ్ళు అయితే ఫస్ట్కును 11th వాళ్ళకి ఇవ్వమని చెప్పారంట. మాకు ఇప్పుడే ఫోన్ కాల్ వచ్చింది. అదైతే నాకైతే చాలా చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే అయితే అంటే ఇప్పుడు ఈ వీడియో నేను ఎందుకు పెడుతున్నానంటే చాలామంది కొందరు ఫోన్ కాల్స్ కలుస్తలేవు, అందుకనేసి. ఓకేనా ఫ్రెండ్స్? ఫోన్ అందరూ రెడీ చేసి పెట్టుకోండి, బ్యాలెన్స్ వేయించుకోండి. సార్ వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసేది తెలియదు. నాకైతే ఫోన్ వచ్చింది, ఇంకా ఇద్దరు నలుగురికి వచ్చిందంట ఫోన్. అట్లనే అందరు చేస్తామని చెప్పింది సార్ వాళ్ళు. రేపు పొద్దున 10 గంటలకి మన జవహర్ నగర్ దగ్గరికి రండి, కొంచెం ముందే ఉండండి. కొందరైతే అంత అయిపోయినాక 1 గంటకి 2 గంటలకి, ఎందుకంటే ముందు చెప్పినప్పుడు మనం ఒక అడుగు ముందే ఉండాలి. ఒకవేళ మనం మర్చిపోయినా కూడా మళ్ళీ చెక్ చేసుకుంటే, లేకపోతే మళ్ళీ పోయి రావచ్చు కదా. కానీ అట్లా కూడా చేసుకోకండి, ప్రతి ఒక్కటి తెచ్చిపెట్టుకుంటే మంచిదే కదా. ఓకేనా ఫ్రెండ్స్? ఆధార్ కార్డు ఒకటి, మన పట్టా కాగితం ఒకటి, మళ్ళా ఏంటి క్యాస్ట్ సర్టిఫికేట్ ఒకటి, మళ్ళీ ఫోటోలు, మీ ఇంట్లో నలుగురు ఫొటోస్ తీసుకొని పోండి. ఎందుకంటే అవసరం ఉంటే ఇవ్వచ్చు, లేకపోతే లేదు. కాకపోతే తెచ్చి పెట్టుకుంటే బాగుంటుంది కదా. నేను కూడా ఇంకా కడిగేయలేదండి. నేను కూడా వెళ్ళి సాయంత్రం పూట అన్ని జిరాక్సులు తీసి పెట్టేసుకోవాలా. ఫోటోలు కూడా కొన్ని 2-3 ఉన్నట్టున్నాయి, ఇంకా అవి కూడా చేయించుకోవాలా. ఎందుకంటే సార్ వాళ్ళు అడిగితే వెంటనే ఫోటో మనకి ఎట్లా అడిగిందంటే ఆ రోజు ఫోటో కావాలని అట్లా ఆ విధంగా. అందుకనేసి ఫోటోలు ఉంటే ఫొటోస్ తెచ్చుకోండి. ఇంకేమైనా ఇట్లనే ఏమైనా మిస్ అయింది అనుకోండి, మళ్ళీ ఇంటి దాకా ఏమి వెళ్తామో, ఏది ఉన్నా కూడా అన్నీ తెచ్చి పెట్టుకుంటే మంచిదే కదా. ఒక కవర్లెస్ పెట్టేసుకొని రండి. ఒరిజినల్ తెచ్చుకోండి. ఒకవేళ లేకపోయినా కూడా జిరాక్స్ కూడా మనము బాలాజీ నగర్లో జిరాక్స్ కూడా జవహర్ నగర్ దగ్గర జిరాక్స్ కూడా తీసుకోవచ్చు.
ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే నాకైతే చాలా సంతోషం ఉంది, నాకే కాదు అందరికీ చాలా సంతోషం ఉంది. ఇది చెప్పడానికైతే నాకైతే అందరూ ఇష్టపడతారు. ఎందుకంటే అందరికి ఎప్పుడైనా అలా కిరాయిలు, కొందరైతే పాపం కిరాయిల కోసం అయితే వాళ్ళు ఇస్తారు ఇస్తారు అనేసి అందరం అనుకుంటున్నాం కదా. కొందరైతే గొడవ కూడా పెడుతున్నారు, ఇంకెప్పుడు పోతారమ్మా, ఇస్తారు ఇస్తారంటే ఇంకా ఉంటున్నారు అనేసి అట్లా కూడా తెలిసింది. చాలామంది బాధపడతారు. కొందరికి టైమే లేదంటే ఇల్లు ఖాళీ చేస్తామంటే మళ్ళీ ఎక్కడికి వెళ్ళాలి, వేరే వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చుకున్నారంటే చాలామంది చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నారు. అందుకే మీకైతే ఇదైతే చాలా గుడ్ న్యూస్. ఎందుకంటే మనకందరికీ గుడ్ న్యూసే. సార్ వాళ్ళైతే పర్మిషన్ ఇచ్చిండ్రు వెళ్ళమని. రేపైతే రమ్మన్నారు 10 ఓ క్లాక్కి. ఓకేనా ఫ్రెండ్స్ అందరు? ఎందుకంటే కొందరు ఫోన్ నెంబర్ కలవకపోయినా కూడా నా వీడియో తీసి చూసి వెంటనే 10 గంటలకు ఓన్లీ 10th block 11th block వాళ్ళకు మాత్రమే. ఓకేనా? మళ్ళీ వెళ్ళి సార్ వాళ్ళని గొడవ గట్లా చేయకండి. ఎందుకంటే తెలియాలనేసి చాలామంది దగ్గర ఫోన్ కూడా మిస్ అయిపోతున్నాయి కదా, అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి, లైక్ అయితే చేయండి. అందరికీ ఇచ్చేవాళ్ళే కానీ ఇంకో 2 బ్లాకుల వాళ్ళకి కరెంట్ ఏమి ఉందంటే అందరికీ ఇస్తారు. ఎందుకంటే ఇటు ఫస్ట్ దొంగలు ఉంటున్నారు కదా, అందుకని ఇటు ఫస్ట్ అటు చివరి ఈ 2 బ్లాక్ వాళ్ళకి ఇస్తున్నారంటే ఎవరైనా టెన్షన్ పడకండి. సార్ని వెళ్ళి ఊకే అయ్యో మాకెందుకు ఇస్తలేరు సార్ అని మాత్రం ఎవ్వరూ అడగకండి. ఎందుకంటే ఇస్తూనే ఉన్నారు కదా. ఫస్ట్ బ్లాక్ ఏంటో 11th black వాళ్ళకి మాత్రం కంపల్సరీ వెళ్ళండి. ఉదయం 10 గంటల వరకు ఉండండి, వీలైతే 9 గంటల వరకే ఉండండి. సార్ వాళ్ళు ఎట్లా వస్తారు కాబట్టి ఏమైనా ఉన్నా మర్చిపోయినా కూడా మీకు అన్నీ చెక్ చేసుకొని వచ్చేయండి 10 ఓ క్లాక్ వరకు. ఓకేనా? ఎందుకంటే మళ్ళీ సార్ నువ్వు ఈ వీడియో ఎందుకు పెట్టినావు అని నన్ను మళ్ళీ అందరితో అనిపించకండి. ఎందుకంటే అందరికి తెలియాలి కదా, కొందరు ఫోన్ నెంబర్ కలుస్తలేవు అండి. మేము కూడా మా దాంట్లో నుంచి కూడా చేస్తుంటే కొన్ని కొన్ని ఫోన్లు కలుస్తలేవు, అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నా. కొందరు ఊర్లో కూడా వెళ్ళిపోయి ఉంటారు, కొందరు అనేసి కొందరు ఊరు కూడా పోయి ఉంటారు కదా, వాళ్ళు కూడా తిరిగి వచ్చారో లేరో, అందుకనేసి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఊర్లో ఉంటే మాత్రం తొందరగా వచ్చేయండి. ఇవాళ పొద్దు రేపు అంటే రేపు బుధవారం 22nd, రేపు 22nd కదా, రేపు 22nd రోజున ఉదయం 10 గంటలకి జవహర్ నగర్లో హ్యాండ్ ఓవర్ చేస్తారంట. ఫస్ట్ బ్లాకు అండ్ 11th block వాళ్ళకి. ఓకేనా? ఇదైతే సంతోషకరమైన విషయం అండి. హరే కృష్ణ. తొందరగా రండి, మంచిగా కొంచెం మనీ కూడా పట్టుకొచ్చుకోండి. ఎందుకంటే కొందరు మాకు ఇంకా కడగడానికి ఫస్ట్ బ్లాక్ వాళ్ళకి ఇంకా మనీ అయితే రాలేదు, వాళ్ళు కూడా 200 తీసుకురండి.
ఓకేనా? 200 తీసుకొస్తే మనం కూడా తొందరగా కడిగిచ్చేసుకుందాం. 2-3 డేస్లో కడిగిచ్చేస్తారు. అంతలో మనకి ఇవి అయ్యే లోపల మనకి కడుగుడు కూడా అయితేనే ఉంటుంది. ఎందుకంటే ఇంకా ఎవరైతే పైసలు ఇంకా 20 మెంబర్స్ ఏమో ఉన్నారు, ఇంకా మేము చూడలే, బుక్లో లెక్క పెడితే ఎంత ఉందో మీకు కౌంట్ అయితే చేయలేదు. అందాజుగా ఇంకా 20 మెంబర్స్ రావాలి. వాళ్ళు ఎట్లాగో రేపు వస్తారు. మన బుధవారం 22కి వచ్చినప్పుడు వసూలు చేద్దాం. ప్రతి ఒక్కరు 200 మాత్రం, అంటే ప్రతి ఒక్కరు కాదు, ఇవ్వలేని వాళ్ళు మాత్రం 200 పట్టుకొని రండి. కొంచెం ఎక్స్ట్రానే తెచ్చుకోండి. మా సార్ వాళ్ళు అక్కడ ఉంటే తెలియదు కదా, తెచ్చుకుంటే మంచిదే కదా అట్లా అనేసి. ఓకేనా? హరే కృష్ణ. ఈ వీడియో సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా తెలియని వాళ్ళకు ఉంటే కూడా షేర్ చేయండి వాట్సాప్లలో. ఎందుకంటే చాలా వరకు తెలియదు కదా, కొందరికైతే తెలుస్తూనే లేదు. మన జవహర్ నగర్లో ఇంకెంతమంది, ఇంకా ఒక్కొక్క బ్లాకులో 30 మెంబర్స్ దాకా వస్తలేరు. 30 మెంబర్స్ ఉన్నారు, ఇంకా 30 మెంబర్స్ కలుస్తలేరట. అందుకని ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా ఉన్నా కూడా వచ్చేసి మన కింద నారాయణ దగ్గర బుక్లో మీ ఫోన్ నెంబర్ ఇచ్చేస్తే నారాయణ వాళ్ళు చూస్తారు, చెప్తారు. ఓకేనా? మర్చిపోకండి. హరే కృష్ణ. హాయ్ అండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఇక నేనైతే పండక్కి వెళ్ళొచ్చిన కాంచలండి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇక నేను సండే రోజు, అంటే నేను శనివారం రోజు వచ్చినండి, మొన్న వచ్చిన శనివారం రోజు వచ్చిన నైట్. ఇక మేము సండే రోజు కూడా డబల్ బెడ్రూమ్ కాడికి వెళ్ళినామండి. అసలు ఎప్పుడు ఇస్తారా ఏందని కనుక్కోవడానికి అయితే వెళ్ళినాము. సండే వెళ్ళినా ఇంకా మనకి డ్రైనేజ్ ఉంది కదా, ఎవరి డ్రైనేజ్లు వాళ్ళవి ఉన్నాయి కదా, అవన్నీ చెక్ చేస్తున్నారు. డ్రైనేజ్ ఉంది కదండి, ఒక్కసారి మళ్ళీ మంచి అయితే బ్లాక్ బ్లాక్కి డ్రైనేజ్ ఉంది కదా, ఎవరి బ్లాక్ వాళ్ళకి డ్రైనేజ్ ఉన్నాయి కదా, అవన్నీ చెక్ చేస్తున్నారు అనమాట. అసలు వాటర్ వెళ్తున్నాయా లేవని చెక్ చేస్తూ ఉన్నారు. మేము సండే రోజు పోయినా అదే పని చేశారు, మండే రోజు కూడా అంతా చెక్ చేస్తారు, అన్ని బ్లాకులకి చెక్ చేస్తున్నారు వాటర్ పోతున్నాయా లేవా అనేసి. కానీ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ అయితే కంపల్సరీ చేయండి. ఇది మన జవహర్ నగర్ సంబంధించింది అనమాట. ఎందుకంటే అందరు ఎదురు చూస్తూ ఉన్నాం, పండగ అయిపోయింది, పండగ అన్నారు, పండగ కూడా అయిపోయింది, ఇంకా ఇస్తలేరేంటి, పనులు అయినాయా లేవని అందరు ప్రతి ఒక్కరికి టెన్షన్ అవుతుంది, ఏంది ఇంకా ఇస్తలేరు, పండగ అన్నారు, పండగ కూడా అయిపోయింది కదా అనేసి. ఎందుకంటే మొన్నటిదాకా పండగలు ఉన్నాయి కాబట్టి ఇక వర్క్ జరిగిందో లేదో నేనైతే వెళ్ళలేదు. అయితే ఇప్పుడు నాకు తెలిసిన విషయం ఏంటంటే ఈ గురువారం రోజు వరకు అందరికీ అంటే ఒక్కొక్క బ్లాక్ వైజ్గా ఇస్తారని తెలిసింది. ఇక అది ఎలా ఇస్తారో ఇక సార్ వాళ్ళైతే ఫోన్ చేస్తారు. అందరు చెప్పేది ఏంటంటే ఫోన్ నెంబర్స్ మాత్రం ఇప్పుడు మాత్రం మీరు స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోకండి. ఇది మీకు ఫస్ట్ చెప్తున్నానండి నేను. స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకోకండి ఫోను, ప్రతి ఒక్కరూ ఆన్లోనే పెట్టుకోండి. ఇది ఎందుకంటే అందరికీ ఒక్కొక్కరు ఏం చేస్తున్నారు, స్విచ్ ఆఫ్ చేసి పెడుతున్నారు, లేకపోతే కలుస్తలేదు, ఇవన్నీ ప్రాబ్లం ఉంది. ఒక్కొక్కసారి కొందరు ఫోన్లో పైసలు వేస్తలేరు, అట్లా కూడా పోవన్నమాట. ఫోన్లో చేసినా కూడా వాళ్ళకు చేరవు. అందుకనేసి ఏం చెప్తున్నానంటే ఫోన్లో బ్యాలెన్స్, మినిమం బ్యాలెన్స్ అయినా వేసుకోండి. ఎందుకంటే సార్ వాళ్ళు ఎప్పుడు ఫోన్ చేసేది తెలియదు. ఫోన్ చేసినప్పుడు మనం వెంటనే ఎత్తేటట్టుగా ఉండాలి. ఎందుకంటే తెలియదు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉంటున్నారు. గ్రూప్ ఉంటే పర్వాలేదు, ఇంకా చాలా వరకు గ్రూప్సే లేవండి. నేను మొన్న మండే రోజు వెళ్ళిన రోజు అయితే ఇంకా కొందరు ఇంకా వాట్సాప్లో లేవంట. మేడం నా దగ్గర వాట్సాప్ లేదు మేడం, ఎట్లా చేయాలి అది అంటే నేను చెప్పిన ప్రతి ఒక్కరు చెప్తున్నానండి. ఎందుకంటే మనకు మన బ్లాక్ దగ్గర, మన జవహర్ నగర్ దగ్గర నారాయణ ఉంటారు కదా, కింద వర్క్ చేసే నారాయణ ఉంటాడు. ఆయనను అడగండి ఎవరైనా సరే, ఎవరి బ్లాక్ నెంబర్లు వాళ్ళది నెంబర్స్ ఇస్తాడనమాట. ఎందుకంటే కొందరు జాయిన్ అవ్వలేదు ఇంకా, వాళ్ళ కోసం అనమాట. ఎందుకంటే చాలా వరకు ఇంకా 20% వరకు తెలుస్తలేదు, ఇంకా తెలుస్తలేదు అనమాట వాళ్ళకి. అంత నాకే చిత్రం అనిపిస్తుంది. అందుకే చెప్తున్నానండి. ఎందుకంటే మీరు వెళ్ళి కింద నారాయణ ఇప్పుడు ఎవరు తెలియట్లేదు చాలా వరకు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎవరికి ఫోన్ నెంబర్ ఇయ్యాలో అవన్నీ తెలుస్తలేవంట. అందుకే కొందరు తెలియదు కదా, నారాయణ ఉంటాడనమాట కింద మనకి మన కాడ. నారాయణ అడిగితే ఎవరి బ్లాక్ సంబంధించింది వాళ్ళ నెంబర్స్ అయితే ఉంటాయి, కాంటాక్ట్ చేపిస్తాడు మీకు. నేను చెయ్యనండి, ఎందుకంటే ఎవరి బ్లాక్ వాళ్ళే కదా. కొందరు 7th black వాళ్ళు వచ్చి అక్క వాట్సాప్ చేయండి అంటే నేను చెయ్యను, ఎందుకంటే మాది ఫస్ట్ బ్లాక్, ఎవరి బ్లాక్ వాళ్ళకే ఉన్నారనమాట. అందుకే ఇంకా లేట్ చేయకండి. ఇంకా ఎవరైనా వాట్సాప్ లేని వాళ్ళు ఉంటే వెంటనే వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ వాళ్ళది కాంటాక్ట్ కాండి. ఎందుకంటే మళ్ళీ ఎప్పుడు ఇచ్చేది సార్ వాళ్ళు ఈ 4-5 రోజులు ఇస్తా అన్నారు, ఎప్పుడు ఇచ్చేదో తెలియదు. ఓకేనా ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, లైక్ అయితే మర్చిపోకండి. అందుకే చెప్తున్నా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే మన అన్ని జిరాక్స్లు పెట్టుకోండి. పట్టా పేపర్ అయితేంది, ఆధార్ కార్డ్ అయితేంది, ఇక సార్ వాళ్ళు ఏది అడిగితే మనం అది ఇచ్చేటట్టుగా ఉండాలి. అది కూడా చెప్తున్నా మీకు. ఎందుకంటే కొందరు మర్చిపోతారు, అట్లనే రమ్మన్నారు కదా అని సార్ అనేసి వచ్చేస్తుంటారు కదా. అట్లా కాకుండా పట్ట అయితే మళ్ళీ జిరాక్స్లు తీసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఏమైనా ఫొటోస్ ఉంటే కూడా తెచ్చుకోండి. మళ్ళీ ఫొటోస్ ఏమైనా అడిగితే ఏదంటే మంచిదే కదా, ఫొటోస్ కూడా ఉంటే మన నలుగురి, మన కుటుంబ సభ్యుల నలుగురి కూడా ఉంటాయి కదా, అవి కూడా తెచ్చుకోండి. ఎందుకైనా మంచిది, అడిగితే ఇవ్వచ్చు, లేకపోతే మనకే ఉంటాయి కదా. ఓకేనా ఫ్రెండ్స్, అట్లా కూడా తెచ్చుకోండి. ఇంకా అదే ఎందుకని ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే అందరు నాకు అడుగుతున్నారు, కామెంట్స్లో కొందరు అడుగుతున్నారు అనమాట, అక్క ఏమైంది నాకు మన జవహర్ నగర్ అప్డేట్ పెట్టండి అని చెప్తున్నారు అనమాట. వాళ్ళ కోసం ఈ వీడియో.
అందుకే చెప్తున్నానండి. చాలా వరకు అయితే ఇంకా సగం మందికి కూడా ముప్పావుల వంతుల పావుల మందం కూడా తెలుస్తలేదు. మనం అసలు ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారో కూడా తెలుస్తలేదు, వాళ్ళ వాళ్ళకి కూడా తెలుస్తలేరు అనమాట. అందుకనేసి చాలా వరకు నా వీడియో చూసి కూడా అందరు వస్తున్నారు, అడుగుతున్నారు అనమాట. ఓకేనా? ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నారాయణ నెంబర్ ఇస్తాడనమాట. ఎవరు వాట్సాప్ లేకపోయినా కూడా వాళ్ళు చెప్తే వాళ్ళ నోట్స్ ఉన్నది, వాళ్ళ దగ్గర ఒక నోట్స్ కూడా ఉంటుంది. నెంబర్ ఇచ్చినా సరే వాళ్ళ దగ్గర తీసుకున్నా సరే మీకు ఈజీగా ఉంటుంది. కానీ అందరు రెడీ పెట్టుకోండి, ఫోన్లు అయితే ఆన్ చేసి పెట్టుకోండి, స్విచ్ ఆఫ్ చేసుకోకండి. ఎప్పుడు ఏ టైంలో ఇచ్చేది కూడా తెలియదు కదా, అందుకే చెప్తున్నా అనమాట. అందుకే అంటే కొందరు నాకు అడుగుతున్నారు అక్క అప్డేట్ ఏంటి అనేసి. అంటే నాకు తెలిసిన కాంచెలు అయితే ఈ గురువారం శుక్రవారం వరకు ఇస్తారని తెలిసింది. ఓకేనా ఫ్రెండ్స్? అందుకని వాళ్ళ కోసం ఈ వీడియో. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో చెప్పండి, నేను ఏదైనా ఉన్నా కూడా మీకు సమాధానం చెప్తాను. ఓకేనా ఫ్రెండ్స్? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. లైక్ అయితే మర్చిపోకండి. ఇంకే ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, మన జవహర్ నగర్ సంబంధించినవి. ఓకేనా ఫ్రెండ్స్? హరే కృష్ణ.
అట్లా.
ఒక నిమిషం ఆగు. ఇవ్వలేదండి, అడుగుతున్నారనమాట. అక్క కడిగిచ్చిండ్రు అక్క బ్లాక్ అనేసి అడుగుతున్నారు. ఇంకా నేను మన బ్లాక్ అయితే కడిగివ్వలేదు. ఇంకా మనకి 20 మెంబర్స్ దాకా ఉన్నారు. వాళ్ళు వచ్చినాక కడిగేద్దాం. ఎంతలో ఒక 2 డేస్లో కడిగేస్తారంట అడిగినాం మేము. 2-3 డేస్లో కడిగేస్తామమ్మా అని చెప్పిండ్రు. ఇంకా కడిగిచ్చేటి ఇంకా వేరేటి ఉన్నాయంట, కడిగిన తర్వాత కడుగుతారంట. అప్పటి వరకు మన డబ్బులు అయితే వసూలు చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఎందుకంటే ముందు పైసలు వసూలు కావాలి కదా, ఎవ్వరికి కూడా భారం కావద్దు. ఎందుకంటే మళ్ళీ అంటే మేము లేవు అట్లా కొన్ని కొన్ని ఉంటాయి కదా, అవన్నీ ఎందుకు, మొత్తం మన పైసలు వసూలైన తర్వాతనే చేపించుకుందాం. వాటికి టెన్షన్ పడకండి, పైసలు నా దగ్గరే ఉన్నాయి. ఎందుకంటే అందరు వచ్చిన తర్వాతకి మనము అడ్వాన్స్ ఇచ్చేసని చేపించుకోవచ్చు. ఇంకా 20 మెంబర్స్ దాకా ఉన్నారు అందాదా. ఇంకా లెక్క కౌంట్ అయితే నేను సరిగ్గా చేయలేదు. ఓకేనా? వచ్చినాక రేపు మళ్ళీ సార్ వాళ్ళు ఎట్లాగో పిలుస్తారు కదా, ఎట్లాగైనా వస్తారు. వచ్చిన తర్వాత ఆ రోజు మళ్ళీ ఉన్న పైసలు కూడా వసూలు చేసేసుకుందాం. ఎందుకంటే మన నీట్గా ఉంటాయి కదా, మనం వెళ్ళంగానే ఇక మనం వెళ్ళినట్టు అంతా అంటే ఇంకా 2-3 డేస్ అయినాక ఎందుకు, ఇక మనకి ఇస్తారు అని తెలిసినాక మంచిగా 2 డేస్లో కడిగేచ్చేస్తారు మొత్తం, మంచి ఫ్రెష్గా ఉంటుంది మనకి. ఓకేనా ఫ్రెండ్స్? మీరు ఏం టెన్షన్ పడకండి, ప్రతి ఒక్కటి చూసుకుందాం మనం. ఓకేనా? హరే కృష్ణ.